మన చరిత్రను గురించి అధ్యయనం చేసినట్లయితే యూదులు బహు భయంకరంగా హింసింపబడినటువంటి చరిత్ర మనం చూస్తూ ఉంటాం. ఏమండి, మరి యూదులు హింసింపబడినటువంటి చరిత్రలోకి మనం వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల ముప్పై మూడు మధ్య కాలంలో ఏమండి జర్మనీని పరిపాలన చేసినటువంటి వ్యక్తి హిట్లర్. ఒకసారి చెప్తారండి హిట్లర్ అనండి ఒకసారి అందరూ, హిట్లర్. ఏమండి, ఆ గత కాలంలో సినిమా ఏదో వచ్చింది, ఆ సినిమా కోసం నేను చెప్పడం లేదండి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మరి యూరప్ కంట్రీ అయినటువంటి జర్మనీని పరిపాలన చేసినటువంటి ఒక నియంత, ఏమండి, అక్కడ దేశ అధ్యక్షుడు ఆయన నియంత, బహు క్రూరమైనటువంటి వ్యక్తి హిట్లర్. ఆ హిట్లర్ కాలంలో మరి దాదాపుగా అరవై లక్షల మంది యూదులు మరి చంపబడ్డారండి. ఏమండి, ఎన్ని లక్షల మంది అండి ఒకసారి చెప్పండి, ఒకసారి అందరూ చెప్తా, అరవై లక్షల మంది యూదులు.
అరవై లక్షలు
ఒకసారి అనండి, అరవై లక్షల మంది యూదులు అత్యంత క్రూరముగా చంపబడినటువంటి చరిత్రను మనం చూస్తూ ఉంటాం.
అరవై లక్షలు.
మరి ఇంకా హిట్లరు భయంకరమైనటువంటి క్రూరుడండి. ఏమండి, మరి హిట్లరు మరి యూదులను చంపేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మన చరిత్రలోనికి వెళ్ళినట్లయితే మరి యూరప్ కంట్రీ అయినటువంటి జర్మనీ మొదటి ప్రపంచ యుద్ధంలో మరి ఓటమి సవిచూసింది. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి.